ఈరోజు అచ్చంపేట పట్టణంలో మాజీ మంత్రివర్యులుపుట్టపాక మహేందర్ నాథ్ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మహబూబ్ అలీ గారు మాట్లాడుతూ శ్రీ పి మహేందర్ నాథ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రి శాఖలు నిర్వహించి ఉమ్మడి ఆరు మంత్రి శాఖలు నిర్వహించి ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంతో ముందుకు నడిపించిన గొప్ప నాయకులు. అదేవిధంగా అచ్చంపేట ప్రాంతానికి ఎన్నో కాలేజీలు, గురుకుల పాఠశాలలు, మైనార్టీ స్కూల్, అచ్చంపేట బస్ డిపోను ఎంతో అభివృద్ధి చేసిన ఘనత శ్రీ పి మహేందర్ నాథ్ తగ్గింది. మహేందర్ ఇక మహేందర్ నాథ్ గారిని ఎప్పుడు గుండెలో పెట్టుకుని తప్పకుండా మహేందర్ నాథ్ ఆశయాలు కొనసాగిస్తూ ఆయన అడుగుజాడల్లో నడవడానికి అచ్చంపేట ప్రాంత ప్రజలు ముందుకు వస్తున్నారు. అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సార్ కూడా మహేందర్ నాథ్ గారి అడుగుజాడల్లో నడుస్తున్నందుకు మేం ఎంతో సంతోషపడుతున్నాం. వంశీకృష్ణ సార్ కూడా అచ్చంపేట ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నారు. అచ్చంపేట ప్రాంత ప్రజలు వంశీకృష్ణ సార్ను అభినందిస్తున్నారు. ముఖ్య అతిథులుగా అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, పురపాలక గార్లపాటి శ్రీనివాసులు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజేందర్, వ్యవసాయ market chairman Rajitha Mallesh, lawyer Mastan, A I N T U taluka అధ్యక్షులు మహబూబాలి, మాజీ ఎంపీపీ రామనాథం అమీన్యాబా, చింతల గోపాల్, ఐఎన్టీయూసీ బల్మూరు మండల అధ్యక్షులు చందునాయక్, టౌన్ అధ్యక్షులు గౌస్ పాషా, అచ్చంపేట మండల అధ్యక్షులు మాలానా రాములు తదితరులు పాల్గొన్నారు.
కూడా దేశంలో ఎక్కడ కనిపించలేదు, నాకు మహేంద్రనాథ్ గారే కనిపించారు. మహేంద్రనాథ్ గారి సేవలు ఎప్పటికీ మనము చచ్చిపోయినంత వరకు కూడా జ్ఞాపకం పెట్టుకుంటాము. అలాంటి సేవలు అందించిన నాయకులు, గొప్ప నాయకులు మహేంద్రనాథ్ గారు. వాస్తవానికి ఈరోజు ఉదయం ఐదు గంటలకే నేను మెసేజ్ పెట్టడం జరిగింది. నిజంగా కూడా దేవుడు ఉన్నాడో లేడో కానీ నిజంగా దేవుడు లాంటి మనిషి మహేంద్రనాథ్ గారు. ఎందుకంటున్నంటే ప్రతి పేదవాన్ని ప్రతి పేదవాన్ని అందరినీ ఆదుకున్న ఘనత మహేంద్రనాథ్ గారు. అలాంటి మనిషి ఇప్పుడు మన మధ్యలో ఉన్నట్టుగానే భావిస్తున్నాం విగ్రహాన్ని చూసుకుంటూ అని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.